ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషి అంటే మనసు, మనసు ప్రధానమైన వాడు కాబట్టి ఆ మనసు మంచిగా ఉంది, మనసు మంచిగా లేదు అనే దాన్ని బట్టి మన జీవితం, మన భవిష్యత్తు, మన సుఖశాంతులు ఆధారపడి ఉంటాయి. మరి మానసిక స్థితిని కొలవటానికి పరికరాలేముండవు. కొన్నిటిని మనం గమనించుకోవటం ద్వారా మనం మెంటల్గా ఫిట్గా, స్ట్రాంగ్గా ఉన్నామా లేదా, మెంటల్గా ఇన్బ్యాలెన్స్గా ఉన్నామా, డిస్టర్బ్డ్గా ఉన్నామా, మరి ఏ స్టేజ్లో మన మానసిక స్థితి ఉంది తెలుసుకోవటానికి కాస్త మనకు మనమే సెల్ఫ్గా అబ్జర్వ్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పబోయే పన్నెండు విషయాలు మరి మీలో ఎలా ఉన్నాయో మీరు గమనించుకోండి. మీరు మెంటల్గా ఫిట్గా, స్ట్రాంగ్గా ఉంటే ఈ పన్నెండు మీలో ఉంటాయి అన్నమాట. అంటే మానసిక స్థితిని అబ్జర్వ్ చేసుకోవటానికి ఈ పన్నెండు బాగా మీకు ఉపయోగపడతాయి. మొట్టమొదటిది ఇండిపెండెంట్గా ఆలోచించగలగటం. అంటే స్వతంత్రంగా మనకు మనమే ఆలోచనలు చేయగలిగే సామర్థ్యం కలిగి ఉండాలి. ఏది చేయాలన్నా, ఏది కావాలన్నా ఇంకొకళ్ళ మీద ఆధారపడి సలహాలు తీసుకోవటం అనేది అది మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నట్టు కాదనమాట. అంటే ఇంకొకరి ద్వారానే అన్నీ కావాలనుకోవటం కరెక్ట్ కాదు. మన మనసుకి ఆలోచించే శక్తి ఉంది, కానీ మనం దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి. మనందరం స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నామా, సరైన నిర్ణయం తీసుకోగలుగుతున్నామా, మన మనసుకు అలాంటి సామర్థ్యం ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఇండిపెండెంట్గానే మీరు ఆలోచించగలగాలి ప్రతి విషయంలోనూ. అవి మీకు కుటుంబంలో కానీ ఉద్యోగ వ్యాపారాలు ఇబ్బందులు వచ్చినా కానీ మీకు మీరే ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకునే సామర్థ్యం మీరు పెంచుకోగలగాలి. కుటుంబంలో ఒడిదుడుకులు వస్తాయి, మీకు మీరే దాన్ని రెక్టిఫై చేసుకునే సాధ్యమైనంత వరకు ఆలోచన మీకు కలగాలి. అప్పుడే మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నట్టు అనమాట. ఇక రెండవది, ఎదుటివారు చెప్పేదాన్ని అర్థం చేసుకోగలగాలి. సెల్ఫ్ యాక్సెప్టెన్స్ మనలో ఉండాలి. ఎదుటివారు చెప్పిన దాన్ని నిరాకరిస్తారు కొంతమంది, అసలు ఒప్పుకోరు, అంగీకరించలేరు. అందుకని ఇది కూడా మన మానసికంగా బాగున్నప్పుడు ఎదుటివాళ్ళు చెప్పే దాంట్లో మనకంటే కాస్త మంచి ఆలోచన వచ్చి మంచిగా ఉన్నప్పుడు దాన్ని స్వీకరించడం నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. కొంతమందిలో కొన్ని ఉంటాయి, అందుకని కొన్ని సలహాలు కొంతమంది బాగా ఇస్తుంటారు. అలా ఇచ్చినప్పుడు దాన్ని అంగీకరించాలి. నాకే వచ్చేది గొప్పది, నీ తప్పు అని ఇలా యాక్సెప్టెన్స్ లేకుండా ఎదుటివారిని అర్థం చేసుకోకుండా ఉండటం సరైన మానసిక స్థితి కిందగా రాదన్నమాట. అందుకని చెప్పేటప్పుడు బాగా వినటం, బాగా ఆలోచించటం, అందరినీ తోటివారిని అర్థం చేసుకోవటం అనేది కూడా సరిగా అర్థం చేసుకున్నప్పుడే సరైనగా మాట్లాడటం, నిర్ణయం తీసుకోవటం మనం చేస్తాం. అందుకని ఈ అర్థం చేసుకునే స్థితి మనలో మానసిక స్థితి బాగున్నప్పుడే ఉంటుందన్నమాట. మూడోది ఎమోషనల్ బ్యాలెన్స్ అంటారు. ఆనందం వస్తే పొంగిపోవటం, బాధ వస్తే కుంగిపోవటం, ఇది బ్యాలెన్స్ కాదు కదా. అంటే లాభాలు వచ్చినప్పుడు సంతోషపడతాం, నష్టాలు వచ్చినప్పుడు కుంగిపోతే ఎట్లా?
అందుకని లాభాన్ని ఎంత మంచిగా స్వీకరించగలుగుతున్నామో అపజయాన్ని, కాస్త నష్టాన్ని, కష్టాన్ని కూడా ఆ రకంగా చే స్వీకరించగలిగే స్థితి మనం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటే కాస్త మనిషి అన్నాక ఒడిదుడుకులు ఎప్పుడూ ఉంటాయి, లాభ నష్టాలు ఎప్పుడూ ఉంటాయి, మంచి చెడు ఎప్పుడూ ఎదురవుతూ ఉంటాయి. కానీ మంచిని చెడుని కాస్త బ్యాలెన్స్ చేసుకునే స్థితి ఉండాలి, తట్టుకునే స్థితి ఉండాలి. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మానసిక స్థితిని బాగా తెలియచేస్తూ ఉంటుందన్నమాట. నాలుగవది, పాజిటివ్ థాట్స్ ఎక్కువగా రావటం. కొంతమందిలో నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తుంటాయి, ఇది మీ మానసిక స్థితికి మంచిది కాదు. పాజిటివ్ థాట్స్ ఎక్కువ రావాలి. ఎప్పుడైనా నెగిటివ్ వచ్చినా వాటిని యాక్షన్స్లో పెట్టకుండా ఉంటాం. ఆ నెగిటివ్ థాట్స్ పర్సంటేజ్ తగ్గటం అనేది మీ మానసిక స్థితి బాగున్నట్టు గుర్తు అన్నమాట. అందుకని శుభ సంకల్పాలు మంచి బీజాలలాగా మన శరీరాన్ని నడిపించడానికి ఉపయోగపడతాయి. అందుకని పాజిటివ్ థాట్స్ మంచి ఎనర్జీని ఇస్తుంటాయి. నెగిటివ్ థాట్స్ని కొండకు చిల్లు పడితే నీరట్లా కారిపోతుంది, మన ఎనర్జీని అట్లా డ్రైన్ చేసేస్తూ ఉంటాయి. ఐదవది, సోషల్గా అందరితో కలవగలగాలి. ఎలాంటి వారిలో ఉన్నా సరే మనం ఘర్షణ పడకుండా, ఇబ్బంది పడకుండా కలిసి మెలిగేటట్టు మనకు ఆ మానసిక స్థితి సహకరించాలన్నమాట. నేను ఇట్లాంటి వాళ్ళతోనే ఉంటాను, ఇలాంటి వాళ్ళతో అసలు నేను ఉండలేను, అలాంటి వాళ్ళ దగ్గర అసలు నేను పని చేయలేను, వాళ్ళ వల్ల నాకు లేనిపోని ఇబ్బందులు అనవసరంగా వస్తున్నాయి అని దీని కాకుండా సాధ్యమైనంత వరకు నలుగురిని కలుపుకుని వెళ్ళటం అనేది, బ్యాలెన్స్గా ఉండటం అనేది చాలా ఉపయోగం అన్నమాట. ఆరవది, మనం జీవితం యొక్క ప్రధాన ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అసలు మనిషి అంటే ఏమిటి, లక్ష్యం ఏమిటి, మన జీవితం ఏంటి, పశుపక్షాదులకి మనకు భిన్నంగా ఉన్నందుకు మనం ఏం చెయ్యాలి, ఏం సాధించాలి. మనిషి అంటే సమాజం గురించి, కుటుంబం గురించి, దేశం గురించి కూడా ఆలోచించాలి. అందుకని మన పర్పస్ ఆఫ్ లైఫ్ గురించి మంచి ఆలోచన ఉండాలి మనకి. అది లేదు అనుకోండి, పశువుకి మనకి తేడా లేదు. అందుకని మంచి మనిషి అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ కరెక్ట్గా ఉండాలి. ఏడవది, మెచ్యూర్గా ఆలోచించాలి. ఇప్పుడు ఏజ్కి తగ్గట్టు మెచ్యూరిటీ పెరుగుతుంది. కొంతమందికి వయసు పెరుగుతుంది, మెచ్యూరిటీ పెరగదు. అందుకని చిన్నపిల్లలు చేష్టలే చేస్తుంటారు, చిన్నపిల్లలు వారి తప్పులే చేస్తుంటారు. అందుకని ఏజ్తో పాటు మనకి మెచ్యూరిటీ ఎంత పెరుగుతుంటే మనకు వాల్యూ అంత పెరుగుతుంది, మన సక్సెస్ రేట్ కూడా అంత పెరుగుతూ ఉంటుంది అనమాట. అందుకని ఏజ్తో పాటు అనుభవం వస్తుంది. ఎంత అనుభవం పెరిగితే మన వాల్యూ అంత పెరుగుతూ ఉంటుంది అనమాట. ఎనిమిదవది, పర్సనల్ గ్రోత్ బాగుంటుంది. మెంటల్ స్టేజ్ బాగుంటే, అంటే మీరు సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ పర్సనల్గా మీరంటే అందరు ఇష్టపడటం, మీరంటే అభిమానించటం, మిమ్మల్ని ఎక్కువ ప్రేమించటం, పర్సనల్ గ్రోత్ అంటే అది. మనలో శారీరకంగాను మానసికంగాను, అటు ఆరోగ్యపరంగా మానసిక ఆనందపరంగా కూడా గ్రోత్ బాగుంటుందన్నమాట. మానసిక స్థితి బాగుంటే ఫిజికల్గా మెంటల్గా రెండూ బాగుంటారు మీరు. ఇక తొమ్మిదవది, వర్తమానంలో జీవించటం. చాలామంది ఏం చేస్తారంటే అయిపోయిన దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు.
జరగబోయే ఎక్కువ ఊహించుకుని ఊహల్లోకి వెళ్ళిపోయే టైం అంతా వేస్ట్ చేస్తుంటారు. ప్రజెంట్ని పక్కన పెడతారు. అంటే వర్తమానంలో జీవించాలి, చేసే పని మీద శ్రద్ధ పెట్టాలి, కాన్సన్ట్రేషన్ అంతా పని మీద ఉండాలి. ఇతర వాటి మీద నుంచి మైండ్ డీవియేట్ కాకుండా వర్తమానంలో జీవించటం, వర్తమానంలో చేసే పని మీద మనసు ఏకాగ్రత ఉండటం అనేది సక్సెస్కి, మానసిక స్థితి మీకు బాగున్నట్టుగా వర్తమానంలో జీవించేదాన్ని గురించి తెలియచేస్తూ ఉంటుంది అనమాట. అయిపోయింది గతం, గత తిరిగి రాదు, దాని గురించి పాఠాలు నేర్చుకోవాలి, మళ్ళా దాని గురించి వదిలేసేయాలి. అందుకని ఊహల్లోకి ఎక్కువ వెళ్ళిపోవటం కంటే ప్రజెంట్ మీద ఎక్కువ ఆధారపడటం చాలా మంచిది. పదవది, మైండ్ఫుల్గా వర్క్ చేయటం. అంటే ఏ పని చేసినా ఇష్టంతో చేయటం, మనస్ఫూర్తిగా చేయటం అంటారు మైండ్ఫుల్గా. అలా చేయగలగాలి. అంటే ప్రతి పనిలో అట్లా ఇష్టపూర్తిగా చేయండి, అప్పుడు మీకు మానసిక స్థితి బాగున్నట్టు అనమాట. ఇష్టపూర్తిగా ఏదైనా సరే ఏం చేసినా ఇష్టపూర్తిగా చేస్తున్నారా, మానసిక స్థితి బాగున్నట్టు అనమాట. ఇక పదకొండవది, కొత్తవి నేర్చుకోవాలన్న తపన మనలో ఉండాలి. అలా ఉంటుంది అంటేనే మన డెవలప్మెంట్ బాగుంటుంది. ఇలా ఉంటేనే మీరు మానసిక స్థితి బాగున్నట్టు, మీరు మెంటల్ ఫిట్గా ఉన్నట్టు అర్థం అనమాట. పన్నెండవది అన్నిటికంటే అతి ముఖ్యమైనది, ఉన్నదాంతో సంతృప్తి పడటం. సంతృప్తిని మించిన సంపద లేదనమాట. అందుకని ఏది లభించినా దాంతో సంతృప్తి పడటం అనేది సగం బలాన్ని, సగం ఆనందాన్ని మీకు అందించేస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పిన పన్నెండు మీలో ఉన్నాయో లేదో, ఏ రకంగా ఉన్నాయో అబ్జర్వ్ చేసుకోండి. దీన్ని బట్టే మీరు మెంటల్గా ఫిట్గా ఉన్నారా లేదా, కాస్త మెంటల్గా అన్ఫిట్గా ఉన్నారా లేదా, మీ మానసిక స్థితి అంచనా వేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి అని తెలియజేస్తూ నమస్కారం.